Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం నాగారంలో మనకి మంచి ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చిందండి. ఈస్ట్ గాంధీనగర్ శ్రీమిత్ర కాలనీలో మనకి ప్రాపర్టీ అనేది సేల్ వచ్చింది. ఇంటి ఎదురుగా చూస్తే మనకి 25 ఫీట్ రోడ్ అనేది వస్తుంది. అండ్ ఇక్కడ సరౌండింగ్స్ చూస్తున్నారు కదా, చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. అండ్ ఇక్కడ వీళ్ళకి మనకి టోటల్ గా 4 ప్రాపర్టీస్ ఉన్నాయి, సేమ్ ఈక్వల్ గా ఉన్నాయి, కానీ ఆల్మోస్ట్ 2 సేల్ అయిపోయినాయండి. ఓన్లీ 2 అనేది మిగిలినాయి. సో ఈ 2 కూడా మీ తొందరగా వచ్చి మీ ప్రాపర్టీ సొంతం చేసుకోండి. సో అంతకన్నా ముందు ఇక్కడ బయట మనకి గార్డెనింగ్ కి స్పేస్ వదిలారు. అక్కడ ఆల్రెడీ కొన్న వాళ్ళు ఆల్రెడీ గార్డెనింగ్ చేసుకున్నారు చూడండి, చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ బయట నుంచి ఎలివేషన్ చూస్తున్నారా అంటే చాలా నీట్ గా ఉంది, పెయింటింగ్ కూడా చాలా కలర్ఫుల్ గా ఉంది. అండ్ ఇక్కడ మనకి కార్ పార్కింగ్ కి గేట్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దామండి. ఇది మనకి 157 స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేశారండి. West facing. మనకి ఇంటి ఎదురుగా 25 ఫీట్ రోడ్ వస్తుంది. మనకి డైమెన్షన్ వచ్చి 25 by 57.5. సో మనకి వాటర్ ఫెసిలిటీ ప్రతి ఒక్కటి అవైలబుల్ గా ఉంది. ఇది మనకి పార్కింగ్ ఏరియా. స్టెప్స్ కూడా చూస్తున్నారు చూడండి, చాలా స్పేషియస్ గా ఉంది, అంటే పెద్దగా ఇచ్చారు. అండ్ స్టెప్స్ కింద మనకి యూటిలిటీ ఏరియా ఇచ్చారు. అండ్ ఇక్కడ టైల్స్ కూడా చూడండి, పైన పిఓపి వర్క్ కూడా చాలా నీట్ గా చేశారు. ఈవినింగ్ టైం మనకి ట్యూషన్ చెప్పుకోవడానికి కూడా బాగుంది. ఒకవేళ లేదంటే కార్ పార్కింగ్ చేసుకోవడానికి చాలా స్పేసియస్ గా ఉంది. అండ్ మనకి ఇంటి వెనకాల సెట్ బ్యాక్ బట్టలు ఆరేసుకోవడానికి కూడా స్పేస్ అనేది ఇచ్చారు. సో ఒకసారి ఇక్కడ మెయిన్ డోర్ the చూస్తున్నారు చూడండి, చాలా నీట్ గా ఉంది, గ్లాసెస్ తో డిజైన్ తో మంచిగా ఉంది. అండ్ మంచి ప్లైవుడ్ తో మనకి మెయిన్ డోర్ అనేది పెట్టారు. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఇది మనకి G+1 full LRS paid అండి, పర్మిషన్. అండ్ ఇది మనకి హాల్. సో మనకి ఇక్కడ టీవీ పాయింట్ వస్తుంది. సో హాల్ మొత్తం చూడండి, పైన పిఓపి అంటే మనం డిజైన్ మంచిగా ఉంది. సో పిఓపి వర్క్ కూడా కంప్లీట్ అయింది. సో ఇప్పుడు ప్రెసెంట్ ఎటువంటి లైటింగ్స్ లేకుండా మనం ఈ వీడియో తీస్తున్నాం కాబట్టి వెంటిలేషన్ అయితే మీకు చెప్పాల్సిన అవసరం లేదు. సో చాలా నీట్ గా ఉంది కన్స్ట్రక్షన్. సో మనకి వాటర్ ఫెసిలిటీ అవైలబుల్ గా ఉంది, bore, sump, so mineral water connection కూడా ఉంది. మనం పర్మిషన్ తీసుకొని కనెక్షన్ పెట్టుకోవాలి అంతే. సో ఈ హాల్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది అండి. అండ్ ఇక్కడ మనకి డైనింగ్ ఏరియా లాగా కూడా యూస్ చేసుకోవచ్చు ఈ పార్ట్ కి. మనకి హాల్ లో టోటల్ గా 3 విండోస్ అనేది వస్తుంది. సో ఇక్కడ మనం డైనింగ్ ఏరియా లాగా యూస్ చేసుకోవచ్చు. ఎదురుగా చూస్తున్నది అయితే మనకి ఇది పూజా రూమ్. సో పూజా రూమ్ లో కూడా మనకి విండో ఇచ్చారు and lighting purpose bulb point కూడా ఇచ్చారు. ఇక్కడ చూస్తే కిచెన్ ఏరియా. సో ఇక్కడ కిచెన్ ఏరియాలో చూడండి, మనకి ఎల్ షేప్ లో కిచెన్ ఏరియా అనేది ఇచ్చారు, సజ్జా ఇచ్చారు, ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం స్పేస్ వదిలారు. అండ్ వైరింగ్స్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. ఇంటీరియర్ పార్ట్ చేసుకుంటే చాలా లుకింగ్ గా బాగుంటుంది. అండ్ ఇక్కడ చూస్తే మనం ఏమైనా సిలిండర్ మిగిలిపోయినా ఏమైనా ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి కూడా మనకి పాయింట్ ఇచ్చారు.
సో ఒకసారి మనం బెడ్రూమ్స్ కవర్ చేద్దాం అండి. అంతకన్నా ముందు మనకి కిచెన్ నుంచి బయట యూటిలిటీ ఏరియా కవర్ చేద్దాం రండి. సో కిచెన్ ఏరియాకి ఆనుకొని మనకి యూటిలిటీ ఏరియా ఇచ్చారు, దానికి కూడా మనకి డోర్ ఇచ్చారు. సో ఇది ప్లైవుడ్ కూడా చాలా మంచి క్వాలిటీ ప్లైవుడ్ తో పెట్టారు. ఇక్కడ బోర్ అండ్ సంప్. నెక్స్ట్ మనకి ఇక్కడ బయట చూస్తున్నారా, మనకి ఇక్కడ టైల్స్ పెట్టి ఇక్కడ పాయింట్ ఇచ్చారు, అంటే వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి మనకి ఇచ్చారు. అండ్ మనకి వాష్రూమ్ కూడా ఇచ్చారండి ఇక్కడ. సో ఇది మనకి ఇండియన్ వాష్రూమ్. సో ఇక్కడ సరౌండింగ్స్ చూపిస్తున్నాను చూడండి. సో చాలా మంది మంచిగా అపార్ట్మెంట్స్ గానీ ఇల్లులు గానీ ఇండిపెండెంట్ హౌసెస్ కానీ కన్స్ట్రక్షన్ చేసుకొని రెడీగా ఉన్నారు. మనం ఏం అడవుల్లో లేము, మంచి ప్రైమ్ లొకేషన్ లోనే ఉన్నామండి. అండ్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ మనకి ప్రాపర్టీ. నెక్స్ట్ ఇంకా మనం బెడ్రూమ్స్ కవర్ చేద్దాము. సో ఇక్కడ బెడ్రూమ్స్ కి వస్తే ఇది master bedroom with attached washroom. So simple గా నీట్ గా కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఇక్కడ సెల్ఫ్స్ ఇచ్చారు, సజ్జ పైన మనకి స్పేస్ కూడా ఇచ్చారు ఏమైనా పాత సామాన్లు పెట్టుకోవడానికి. పిఓపి వర్క్ కూడా సింపుల్ గా నీట్ గా చేశారు. సో మనకి విండో కూడా ఇచ్చారండి. అండ్ స్లైడింగ్ టైప్ విండో ఇచ్చారు, మస్కిటో నెట్ కూడా పెట్టారు. సో ఇక్కడ మనకి వాష్రూమ్, మనకి ఇండియన్ కావాలంటే ఇండియన్, లేదంటే వెస్ట్రన్ కావాలంటే వెస్ట్రన్ కూడా యూస్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేద్దాం పదండి. సో మనకి తక్కువ బడ్జెట్ లో మంచిగా ఎక్కువ స్క్వేర్ యార్డ్స్ తో చాలా నీట్ గా కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు. సో ఇక్కడ చూడండి వాష్ బేసిన్ పాయింట్ ఇచ్చారు మనకి ఇక్కడ. నెక్స్ట్ ఇది మనకి children's bedroom. So children's bedroom కూడా చాలా నీట్ గా ఉంది. మనకి దీంట్లో కూడా వాష్రూమ్ ఇచ్చారు. అండ్ పైన పిఓపి వర్క్ చూసారా, డిజైన్ అంటే డిఫరెంట్ గా ఇచ్చారు, అంటే ఎక్కువ హెవీగా లేకుండా సింపుల్ గా ఉంది. అండ్ ఇక్కడ మనకి విండో ఇచ్చారు. అండ్ ఇక్కడ సెల్ఫ్స్ ఇచ్చారు. ఇంటీరియర్ పార్ట్ చేసుకుంటే లుకింగ్ వైజ్ సూపర్ గా ఉంటుంది. సో దీంట్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా మనకి స్పేస్ ఇచ్చారండి. ఏమైనా సామాన్లు, పాత సామాన్లు పెట్టుకోవడానికి చాలా లోపలికే స్పేస్ అనేది ఇచ్చారు. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం పదండి. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చాము. రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా నీట్ గా కవర్ చేశారు. అండ్ ఓవరాల్ గా లొకేషన్ చూడండి. సో ఇక్కడ మనం ప్రైమ్ లొకేషన్ లో ఉన్నాం. అండ్ మెయిన్ రోడ్ నుంచి just walkable distance. Water tank height మీద మంచిగా హైట్ కట్టారు. అండ్ ఇక్కడ మనకి కడ్డీల్లో పెట్టకుండా మంచిగా కవర్ అనేది చేశారు. సో ఓవరాల్ గా ప్రాపర్టీ మొత్తం చూసారు కదా. సో అందరికీ కంపల్సరీగా ఈ ప్రాపర్టీ నచ్చే ఉంటుంది, ఎందుకంటే చాలా తక్కువ బడ్జెట్ లో మనకి ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది కాబట్టి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి international schools, colleges and engineering colleges just near by లో ఉన్నాయి. అలాగే షాపింగ్ మాల్స్ అండ్ హాస్పిటల్స్ కూడా. సో దీని ప్రైస్ తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. నేను మీ నుంచి కోరుకునేది జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. దీని ప్రైస్ వచ్చి 90 lakhs అంటున్నారండి. సో డైరెక్ట్ బిల్డర్ నంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, డైరెక్ట్ మీరు బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రమోషన్ కోసం మీరు నాతో కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.